ఆటలో ఆ అమ్మాయి నిర్జీవంగా పడుండటం, అది కూడా ఎలాంటి అచేతన స్థితిలో వాళ్ళు చూసారంటే ఏ తల్లిదండ్రులు కూడా చూడకూడని పరిస్థితుల్లో ఆ అమ్మాయిని అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా ఆ అమ్మాయిని రేప్ చేసి చంపబడింది అన్నది ప్రాథమికంగా పోలీసులు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్. అమ్మాయి చంపబడిన తీరు కూడా చూస్తూ ఉంటే చాలా బ్రూటల్గా హత్య చేసిన సందర్భాన్ని కూడా మనందరం కూడా చూసాం. నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే సభ్య సమాజంలో మనం ఉంటున్నామా లేకపోతే ఎక్కడైనా అటవీ ప్రాంతంలో ఉంటున్నామా అన్న విషయం అయితే మనకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది.
రే చెయ్యి ఎవరిది?
అటవీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా కనీసం నాగరికత తెలుసుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్పించి, ఇక్కడున్న చాలా మంది నాగరికత తెలిసిన వాళ్ళు కూడా గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో విచ్చలవిడిగా ప్రాణాలు కోల్పోతున్న, ప్రాణాలు తీస్తున్న విధానం కూడా ఎంత బ్రూటల్గా తయారైందంటే దీన్ని ఎక్కడ మనం అరికట్టాలి అన్న సంగతి ఆలోచించుకుంటే నిజంగా ఒక్కొక్కసారి భయం వేస్తుంది కూడా.
ఇటు కదలు బాగా ఏంది బాబు సీనన్న అదే
ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లోని కూడా విచ్చలవిడితనం, గంజాయి విచ్చలవిడితనం విపరీతంగా పెరిగిపోయింది. చాలా మంది అమ్మాయిలు ఇదే రకంగా హత్యలు చేశారు, మానభంగాలు చేశారు, హత్య అత్యాచారాలు చేశారు, అన్నీ జరిగినాయి. ఇప్పుడు మళ్ళా అదే విధంగా ఈరోజు చీరాల మండలంలో ఇక్కడ కూడా మనకి ఆ సంఘటన జరగడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కూడా మేము వెళ్తే ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే, మా అమ్మాయి ఇప్పుడు కూడా అక్కడికి మా ఎవరికి అనుమానాలు లేవు, మా అమ్మాయిని ఎవరైనా ఏడిపించిన సంఘటన కూడా లేదు, మా అమ్మాయికి చాలా భయం ఉంది, వెళ్ళడం రావడం తప్పించి ఇంకా అమ్మాయికి వేరే తెలియదు అని చెప్పి చెప్పడం.
బాబు.
అదే విషయాన్ని ఎస్పీ గారితో నాకు అక్కడ అసెంబ్లీ దగ్గర ఉండగానే నాకు తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, మేము వెంటనే సిపి గారితో, ఎస్పీ గారితో, మళ్ళీ కలెక్టర్ గారితో కూడా ఈ విషయం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అక్కడ నుంచి నేను వచ్చేలోపే మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడే అమ్మాయి బాడీని కూడా మేము చూడటం జరిగింది. అమ్మాయి బాడీ కూడా ఈరోజు ఇప్పుడే పోస్ట్ మార్టం జరగడానికి కూడా కలెక్టర్ గారు కూడా దానికి మన అందరికీ కూడా పర్మిషన్ ఇచ్చారు. దీనికి ఇమీడియట్ గా ఆ విషయంలో స్పందించాలి అని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా క్లియర్ కట్ గా స్పందించడం, దానికి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అని కూడా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రాంప్ట్ గా అక్కడున్న సీఎం యంత్రాంగం అంతా కూడా ప్రాంప్ట్ గా కదిలితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని రిజల్ట్ కనుక వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించి ఇమీడియట్ గా డీసీపీ గారిని కూడా పిలిపించుకొని డీసీపీ గారితో ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇమీడియట్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎట్టి పరిస్థితుల్లోనే నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని తీరాల్సిందే. దీనికి ఎక్కడా కూడా వాళ్ళు ఎవరూ కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడానికి ఎట్టి పరిస్థితి పనికిరాదు. అట్ the same time ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకుని బతికి ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయికి. అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత పని చేసే మనిషి. ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి. అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవడం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు.
ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యువేషన్ మేము కొనడం అనేది కాదు. డెఫినెట్ గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా అమ్మాయికి భరోసా ఇవ్వాలి. గవర్నమెంట్ తరఫున కూడా కుటుంబానికి అమ్మాయిని తీ అమ్మాయిని తిరిగి తీసుకురాలేము, ఎవరు కూడా తీసుకురాలేము. కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెట్టండి, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే, మేము ఈరోజు మేము నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద మేము దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, సీఎం గారు కానీ అందరూ కూడా గాంజాని ఎట్టి పర్సెంట్ నిర్మూలించాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాం. ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు ఆంధ్రప్రదేశ్లో. లాస్ట్ ఐదు సంవత్సరాలు మరి ఏం చేశారో తెలియదు. పక్కనున్న హైదరాబాద్ లో గాంజాయి తాలూకా సిచ్యువేషన్స్ అంటే అక్కడ డ్రగ్స్ గాంజాయి ఉన్నా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఇది కానీ అక్కడే గంజాయి సరఫరా జరిగే పరిస్థితులు కానీ అక్కడ అంత లేకపోయినప్పటికీ కూడా పక్కన తెలంగాణలో నార్కోటిక్ సెల్ అని ఉంది. కానీ ఈ రోజుకి కూడా ఇక్కడ నార్కోటిక్ సెల్ లేదు. అంటే నార్కోటిక్ సెల్ లేకుండా ఎస్ఈబీకి అప్ చెప్పామని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఎస్ఈబీలో ఎస్పెషల్లీ గంజాయి ఒకటే కాదు, మైన్స్ కి సంబంధించి, శాండ్ కి సంబంధించి, లిక్కర్ కి సంబంధించి కూడా ఎస్ఈబీ వర్క్ చేస్తుంది. వాటిలో భాగంగా ఉంటే గంజాయి మీద వాళ్ళు దృష్టి పెడతారు తప్పించి ఎక్స్క్లూజివ్ గా గంజాయి మీద దృష్టి పెట్టే పరిస్థితి అయితే మనం లాస్ట్ గవర్నమెంట్ తీసుకోవాలి. మేము డెఫినెట్ గా ఎక్స్క్లూజివ్ గా గంజాయి మీద దృష్టి, గంజాయి మీద టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడానికి కానీ, టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి కానీ, గాంజా నిర్మూలించడానికి ఈ గవర్నమెంట్ ఇమీడియట్ గా మేమందరం కూడా చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఈ ఈ రెండు రోజుల అసెంబ్లీ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి డీసీపీ గారితో కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇమీడియట్ గా ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. మేము ఒకటే చెప్తున్నా, బాధ్యతాయుతంగా మన మన ప్రజలు కూడా, బాధ్యతాయుతమైన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కంపల్సరీగా గాంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని, బాధ్యత తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేడం, ఇటీవల ప్రాంతంలో తీర ప్రాంతంలో అనేక మంది చనిపోతున్నారు విహార విహారయాత్రలు. ఈ రోజు కూడా నలుగురు చనిపోయారు యువకులు.
నలుగురు చనిపోయారు.
దాని మీద ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
కంపల్సరీగా అండి మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేమందరం కూడా అలర్ట్ చేస్తున్నాం. మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మెయిన్ ఏంటంటే గజ ఈతగాళ్ళు ఇవందరూ కూడా ఉండాలి. ఇప్పుడు సిస్టమ్ ఏమైపోయిందంటే ఎక్కడ ఏది స్టార్ట్ అవుతుందో మాకు క్లియర్ కట్ గా తెలియట్లే. అసలు మెరైన్ పోలీసింగ్ పనిచేస్తుందా, గజ ఈతగాళ్ళు వాళ్ళంటి వాళ్ళని ఏమైనా పెట్టారా, వచ్చిన టూరిస్టులకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, వాళ్ళు లోపలికి వెళ్లకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, అక్కడ డేంజర్ జోన్స్ ఏంటున్నాయి, సముద్రంలో డేంజర్ జోన్స్ ఉంటాయి కొన్ని, ఆ డేంజర్ జోన్స్ దగ్గర ఏదో సంథింగ్ ఒక కర్రలు పాతటమా లేకపోతే డేంజర్ జోన్ అని ఒక ఫ్లెక్సీ పెట్టడం అలాంటివన్నీ జరుగుతాయి. మరి ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఏమైందో ఎవరికి తెలియలే. మేము ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాం. ఈ రోజు అసెంబ్లీలో కూడా ప్రమాణ స్వీకారం కూడా మేము చేసాం. కంపల్సరీగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని ఈ సీ కోస్ట్ ఏదైతే ఉందో ఆ సీ కోస్ట్ లో కానీ ఇటు గంజాయి బ్యాచ్ కానీ డ్రగ్స్ బ్యాచ్ కానీ ఇక్కడ అంతా కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
Thank you.
తోసుకోవద్దు, తోసుకో.
బ్రదర్ వెనక్కి వస్తే ప్రశాంతంగా తీసుకోవచ్చు అందరూ.
మీడియా వాళ్ళని తీసుకోండి. అప్పుడు ప్రశాంత్
ఇక్కడ ఏరియాలో ఉండే పిల్లలు ఎవరికైనా తెలుసుంటారు.
డౌన్ చేయాలి, మొబైల్ డౌన్ చేయాలి.
డీటెయిల్స్ ఏమైనా
అది డీటెయిల్స్ మీరు వాళ్ళు
ఏమైనా
ఏమో ఇది చెప్పాను.
షూర్ లేదు.
అది ఎవరైనా మీకు పేర్లు ఏమైనా తెలుసా? అది మేము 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 మా లెవెల్ మీద అది చేస్తున్నాము. మీకు కూడా ఏమైనా తెలిస్తే చెప్పండి. ఆ, ఉమ్, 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 ఉమ్. ఆ ఫొటోస్ మేము కలెక్ట్ చేసాము. ఆ ఫొటోస్ మీకు చూపిస్తాము కొన్ని. దాంట్లో మీరు ఏమైనా ఐడెంటిఫై చేస్తే.
అమ్మ, ఈ విషయం మీద తెలిసిన వెంటనే సీఎం గా నన్ను ఇక్కడ పంపించారు, చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ పంపించారు. పంపించడమే కాదు, ఆల్రెడీ ఇప్పుడు డీసీపీ గారిని కూడా పిలిపించి ఆ విషయం మీద మాట్లాడి with in forty eight hours నలభై నలభై ఎనిమిది గంటల్లో ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరైతే చంపారో వాళ్ళని పట్టుకోమని వీళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. నన్ను ఇక్కడికి పంపించి మీకు ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పడానికి, అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక భరోసాగా నుంచోమని చెప్పడానికని చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ పంపించారు. అర్థమైందమ్మా? ఎట్టి పరిస్థితుల్లోని కంపల్సరీగా పట్టుకుంటాం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా.
ఇదిగోండి మేడం, అసలు మా అమ్మాయి ఇంట్లోంచి అసలు బయటికి కూడా పోదు మేడం. అసలు ఇంట్లో మిషన్ కుట్టుకుంటా ఉంటది.
అదే ఇలాంటి సంఘటన అంటే మాక్సిమం
వాటి పైన అక్కడ పిల్లకాయలు కొంచెం స్నేహంగా
ఇంకొక అమ్మాయి
ఎలాగంటే ఒక అమ్మాయి భయపడి ఇంట్లోంచి రావటం లేదు మేడం.
పర్సన్ కూడా కనిపించింది సార్. పర్సన్ కనిపించారు.
ఉన్నారు మేడం.
తీసుకెళ్తున్నారు, రాను రాను అంటా పోతుంటే
ఉంది, టాయిలెట్ ఉంది ఇంట్లో.
మాకైతే ఉంది సార్.
ఈ రోజు వాళ్ళు వెళ్ళినట్టుంది.
ఒక నెల నుంచి వాళ్ళకి లేదు.
నేను ఇంట్లో అన్నం వండుకుంటా అనుకుంటా నేనున్నాను.
వాళ్ళ నలుగురు మా అమ్మాయి అట్ట పోతున్నారు. వాళ్ళు వాళ్ళు నిద్రపోతున్నారని ఈ అమ్మాయి ఒకటే వెళ్ళింది.
ఇంకా ఒకటే వచ్చేసినట్టుంది. ఎప్పుడు అందరూ ఒక నలుగురు ముగ్గురు పిల్లలే వస్తారు, ఒక్కటే రారు ఎవరు.
మీ మీ అమ్మాయి ఫ్రెండ్స్ అమ్మాయిలు ఎవరెవరు ఉన్నారు?
ఉన్నారు ఇక్కడే ఉన్నారు.
కింద సార్.
అమ్మాయిని ఎక్కడ దూరారని చెప్పారు మేడం. అమ్మాయిని
అమ్మాయి కొంచెం
మాత్రం
ఒంటి మీద నూలు పోగు కూడా లేదు మేడం. అట్లా చేశారు మేడం.
ఎంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు.
చూడలేకపోయాం మేడం. దూరం నుంచి చూడలేక
గట్టిగా
చెప్పడానికి కూడా రావడం మొహంతో వాసిపోయింది, కళ్ళల్లో
కొట్టారు మేడం. ఇక్కడ ఇక్కడ అంతా కొట్టి కొట్టి చంపేశారు మేడం. ఏ విధంగా
అది ఒకరు ఒకరి వల్ల కాదు మేడం, ఇద్దరు ముగ్గురు చేపించారు అమ్మాయిని పాపం.
నెత్తురు. చిన్నగా హింసించారు మేడం. అమ్మాయిని చేసి మాకైతే గుండె అయిపోయింది అసలు, మా వల్ల కావటం లేదు మేడం.
ఎంతో రక్తంతో మొత్తం.
ఏమైతే చూసి తట్టుకోలేకుండా ఫస్ట్ పాప చూసింది, ఆ పాప కూడా అసలు బయటికి రావడం లేదు.
ఇప్పుడు కూడా బయటికి రావట్లేదు
వాళ్ళ అక్క ఫోటో చూసుకుని ఒకటేమైనా ఏడుస్తానే ఉంది, మా అక్క మా అక్క అని చెప్పని. ఎంత ఓపిక ఉంటే వాళ్ళు తెలుసా.
ఆడ దాకా చూసాం మేడం, ఆడ దాకా చూసాం, కనబడలే మేడం, వెళ్ళిపోయాం.
చూడండి పట్టుకొని బాగా నిజంగా ఒకసారి మాట కూడా పిల్లలు అదంతా బాగా చేశారు.
ఫస్ట్ మేడం పిల్లలు నాశనం అమ్మాయి చెవుల్లో ఉన్నారని తీసుకొని వెళ్ళిపోయారు. అయ్యో వచ్చిన పిల్లలు వదిలేసిపోయి మా పని మేము బతికించుకుంటాం, ఏదో ఒకటి పెట్టుకొని నెల చేస్తున్నాము.
ఆ అమ్మాయి పని ఏదో అమ్మాయి చేసుకునేది మేడం. ఉండేది కూడా ప్రస్తుతానికి వీళ్ళు బాడుగిల్లే మేడం, సొంత ఇల్లు ప్రస్తుతానికి లేదు. మామూలుగా ఆ బాడుగుంట్లోనే ఉండి చేసుకుంటా ఉన్నారు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటా మగ్గం నేర్చుకుంటాడు అన్నేమో.
ఏదో అమ్మాయిని చూసుకుంటా ఆయన మగ్గం నేర్చుకుంటా మేము వెళ్తా బతుకు.
చదివితే స్తోమత కూడా లేక ఇంతవరకు చదివిచ్చి ఇంకా మిషన్ నేర్చుకోమ్మా, అదైనా ఇంట్లో చేసుకుంటా ఉంటే మాకు చేదోడు ఉంటుంది అని చెప్పనేసి ఇంట్లో నేర్చుకుంటా ఉన్నాం.
కరోనాలో పిల్లకి ఏమన్నా అవుతుందేమో కరోనాలో అని చెప్పి కరోనాలో ఆపేసాము. పిల్ల మన ఎదుట్లో ఉంటే బాగుంటుందిలే, ఏమన్నా జరిగితే కరోనా ఏమన్నా వచ్చే వాళ్ళకి పిల్లకని మేము కళ్ళెట్టు పెట్టుకొని చేస్తున్నాం.
కరోనా కాడి నుంచి అలా చేసుకుంటా ఉన్నాం.
పిల్లని కళ్ళలో పెట్టుకున్న పిల్లలు ఎవరు నాశనం చేశారు.
సార్ సార్ ఒక్కసారి సార్ సార్
బాధపడకండి, మనం ఏం చేయలేం. కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోని ఎవడైతే చంపాడో వాడిని విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పట్టుకోవాలి. ఆల్రెడీ వీళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, కలెక్టర్స్ వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. అందుకే నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీకు అన్ని విధాలా గవర్నమెంట్ ఆదుకుంటుంది. అంటే ఇప్పుడు మేమేదో అమ్మాయి చనిపోయింది కదా, ఏదో మేమేదో డబ్బులతో మిమ్మల్ని అమ్మాయి ప్రాణాలు తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేము. ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి ప్రాణాలు తీసుకొచ్చి ఇవ్వలేము. కానీ ఎంతో కొంత మీ కుటుంబానికి భరోసాగా ఉంటుంది.
అటు ఎక్కడికి వెళ్ళిన అమ్మాయి వెళ్ళొస్తున్నాను వెళ్ళొస్తానని చెప్పుద్ది. అలా వాళ్ళతో మాట్లాడన్నా మాట్లాడేస్తానమ్మా చెప్పే వెళ్ళొద్ది. ఎవరు ఇళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి, భయం ఎక్కువ. మేము పంపించడం కూడా అసలు అసలు రోజులు బాగోలేవు అనేది.
ఇవాళ అమ్మాయి టైం ఏందో కానీ ఇలా జరిగిందని మాకు ఫోన్ చేయడమే మేమైతే అసలు తట్టుకోలేకపోయాము మేడం.
లోగలు
చూడండి మేడం, మీరే అమ్మాయి సైజ్ చూస్తే మీకే అర్థమవుతుంది.
యాక్చువల్గా నాకు తెలిసిన వెంటనే అందుకే నేను బయలుదేరి వచ్చాను. బయలుదేరిన వెంటనే నేను బయలుదేరి వచ్చాను.
చూడండి, మాకు కొంచెం చర్య తీసుకోండి మేడం.
వాళ్ళు కొంచెం రండి మిగతా వాళ్ళు సైడ్
హాస్పిటల్
బాబాయ్ రండి రండి బాబాయ్
వెళ్తేనే కానీ పోస్ట్ మార్టం కూడా పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం అక్కడికి వెళ్ళాక ఒకసారి వెళ్ళి కానీ పోస్ట్ మార్టం చేయటం ఒకసారి మేము వెళ్ళి చూసి వచ్చి అక్కడ మీడియాతో మాట్లాడతాం, మీడియాతో అక్కడ మాట్లాడతాం.
సరే ఎవరో రండి పడుకుని రా
కానీ ఇటువంటి సంఘటనలు అయితే ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, జరగనివ్వం. ఆ విషయం మీద ప్రత్యేకంగా కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. మిగతా విషయాలన్నీ మీకు అక్కడ హాస్పిటల్ దగ్గర.
ఓకేనా, thank you.
బాబు వెనకాల ఆపే.